ప్రజలు తనకి అధికారం ఇవ్వలేదని మహిళలకి తనకు ఒక ఓట్లు వేయలేదనే ఒక ఆలోచనతో మరి ఏ విధంగా వాళ్ళ యొక్క పరపతిని గౌరవాన్ని ఆత్మాభిమానాన్ని దెబ్బతీసే విధంగా తన సతీమణి భారతీరెడ్డి నడుపుతా ఉన్న సాక్షి ఛానల్లో ఏ విధమైన వ్యాఖ్యలు చేయించారో మనం చూడటం జరిగింది అదేవిధంగా ఒకసారి మనం చూస్తే ఆయన పర్యటన సందర్భంగా మనం చూసినా కూడా ఒకసారి ఈ మధ్యకాలంలో ఆయన మా ఇది జగన్ పర్యటనలు ప్రజల కోసం కాదు ఆయన ప్రజల మీద దండయాత్ర చేస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే మా గుంటూరు జిల్లాలో మిర్చి రైతులు వాళ్ళకి ధరలు పడిపోయి మిర్చి రైతులు అని కోసం వస్తున్నానని చెప్తే మిర్చి యార్డులో మిర్చి రైతుల బస్తాలే ఎత్తికెళ్ళిన అనుచరుణ గణం నాయకత్వం అయింది అదే విధంగా మనం చూడటం జరిగింది తెనాల్లో ఒక అధికారంలో ఉన్న ఒక పోలీస్ కానిస్టేబుల్ సమ పోలీసులు ఎవరు ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నా ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా సమాజాన్ని కాపాడాల్సిన వ్యక్తులు శాంతి భద్రతలను కాపాడాల్సిన పోలీస్ యంత్రాంగం అటువంటి పోలీస్ మీద గంజాయి సేవించిన వ్యక్తులు యువకులు దాడి చేస్తే నేర చరిత్ర ఉన్నవాళ్ళు వాళ్ళని పరామర్శించేందుకు వచ్చాడు అంటే ఆయన నైజం ఏంటి అనేది రాష్ట్ర ప్రజలకు స్పష్టంగా అర్థమవుతోంది ఉంది ఎందుకంటే తన యొక్క వైఖరి ద్వారా ఈ రాష్ట్రంలో నేర ప్రవృత్తి ఉన్న వ్యక్తుల్ని ప్రోత్సహించే విధంగా జగన్మోహన్ రెడ్డి వైఖరి ఉంది అని ఆ సంఘటన ద్వారా మనకు తెలుస్తుంది అదేవిధంగా రైతులు ముసుగులో పొదిలి పర్యటనకు వచ్చారు ఏదైతే ఆయన ఛానల్లో కూర్చోబెట్టుకొని మహిళల యొక్క ఆత్మాభిమానం దెబ్బతినే విధంగా వ్యాఖ్యలు చేశారో అయ్యా నువ్వు ఒక పార్టీ అధ్యక్షుడివి ఓ పార్టీ అధ్యక్షుడిగా ఉన్నావు నీ ఇంట్లో మహిళలు ఉన్నారు నీ తల్లి చెల్లి అందరూ మహిళలే నీ కుమార్ భార్య మహిళే కుమార్తెలు మా మా ఆడపిల్లలే మరి మీరు చేసిన వ్యాఖ్యలు మా మనోభావాలు దెబ్బతిన్నాయని క్షమాపణ చెప్పండి అని అడిగితే తన రౌడీ మూకల ద్వారా ఏ విధంగా దాడి చేయించారో మనం చూడటం జరిగింది అదేవిధంగా అనంతపురంలో మనం చూసాం ఎక్కడికి వెళ్ళినా ఎందుకంటే ఇవాళ ఆయనలాగా ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మనం చూసాం చంద్రబాబు నాయుడు బయటకు రావాలంటే ఆయన ఇంట్లో నుంచి పర్యటనకు వెళ్ళాలంటే ఇంటికి తాడ తాడులు కడతారు లేదా నాయకత్వాన్ని అందరినీ హౌస్ అరెస్టులు చేస్తారు ఇవాళ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ రక్షణతో బ్రహ్మాండంగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాడు మరి అనంతపూర్లో కూడా ఆయనకి రక్షణ కల్పిస్తే హెలికాప్టర్ దెబ్బ తినకపోయినా దెబ్బతిందని సానుభూతి నాటకాన్ని ఆయన ఏ విధంగా రంజింపజేసాడో మనం చూడటం జరిగింది అలాగే ఇవాళ సత్తెనపల్లి పర్యటన అది అనేది మనం చూస్తే ఇది చాలా ఆయనకి నటనలో ఏదైనా అవార్డు ఉంటే ఆస్కారం మించిన అవార్డు ఇవ్వాలి ఆయనకి ఎందుకంటే సత్తెనపల్లి పర్యటన దేనికోసం ఎందుకోసం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా ఎందుకంటే నాగమల్లేశ్వరావు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో రెంటపాళ్ళ గ్రామానికి ఉప సర్పంచ్ రెంటపాళ్ళ గ్రామం తెలుగుదేశం పార్టీకి బలమైన గ్రామం అది మరి ఆ గ్రామంలో అధికార ఆ రోజున్న వైకాపా పార్టీ తరఫున ఉప ఉన్న వ్యక్తి ఆయన ఆత్మహత్యకు కారణం ఎవరు జగన్మోహన్ రెడ్డి ఎందుకంటే ఎన్నికల సందర్భంగా